సో prasad behara అంటే మీరు కూడా ఒక యూట్యూబరే కాబట్టి మీకు తెలిసే ఉంటది కదా! అసలు ఏంటి బ్రో ఇష్యూ ఏంది? అసలు ఏమైంది?
ఇది ముందు నుంచి జరుగుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది.
హ్మ్.
బట్ ఎగ్జాక్ట్ విషయం ఏంటంటే ప్రసాద్ బెహరా మీ అందరికీ తెలిసిన వ్యక్తే.
హ్మ్. హ్మ్.
తను ప్రీవియస్గా చాలా వెబ్ సిరీస్లు చేశాడు, షార్ట్ ఫిల్మ్ చేశాడు.
హ్మ్.
కాంచన్ బమ్ని ఎగ్జాక్ట్గా ఆవిడ కేసు అయితే పెట్టడం జరిగింది.
హ్మ్.
అబ్యూస్ చేస్తున్నాడు, హరాస్మెంట్ జరుగుతుంది, ఎక్కడంటే అక్కడ టచ్ చేస్తున్నాడు వెబ్ సిరీస్ పేర్లతో అని చెప్పి ఆవిడైతే కేసు పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాని వెనక ఎగ్జాక్ట్గా ఏముంది అనేది అయితే క్లారిటీ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కేసు పెట్టింది, తన జైలుగా ఫోర్టీన్ డేస్ రిమాండ్ వేశారు, ఓకే.
హ్మ్. రిమాండ్‌లో పెట్టారు. ఆ!
కానీ ఏం జరిగింది ఎగ్జాక్ట్గా, తను చేశాడా చేయలేదా, ముందు నుంచి జరుగుతుందా, అది ఇప్పుడు హెవీ అవడం వల్ల కేసు జరిగిందా?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆవిడ ప్రీవియస్గా కూడా prasad behara web series చేశారు.
బ్రో ఇవి అంటే హ్మ్. అవును.
సో అప్పుడు జరుగుండే అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు?
హ్మ్.
ఇలా చాలా డిఫరెంట్ వేస్లో ఉంది. ఇక్కడ ఏంటి,
అంటే ఇప్పుడు రీసెంట్‌గా మూవీస్‌లో చేస్తుండు. ఫే ఫేమ్ వచ్చిందని ఏమైనా పెట్టిరంటావా?
ఇక్కడ చాలా అదే దాని గురించి చెప్తున్నాను. ఎందుకు అంటే ఎవరైతే ఫేమ్ గెయిన్ చేస్తున్నారో, ఎవరైతే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నారో వాళ్ళందరిపైన మచ్చలు పడడం స్టార్ట్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఎగ్జాంపుల్ హర్ష సాయి గారు, జానీ మాస్టర్ కావచ్చు, చందు చందు సాయి, షణ్ముఖ్ జశ్వంత్, ఇలా చెప్పుకుంటారు.
రీసెంట్‌గా 'హర్ష సాయి', 'జానీ మాస్టర్'. అవును.
ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారో లేదో, తప్పు చేసేటప్పుడు పక్కనే ఉండి వాళ్ళకి కొంచెం అటో ఇటో అయిన వెంటనే కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. కాదు ఇప్పుడు తప్పు చేసినప్పుడు అప్పుడే ఇది నాకు నచ్చట్లేదు.
యా యా నేను అదే చెప్తున్నాను.
నువ్వు ఇట్లా చేయకూడదని చెప్పొచ్చు కదా! కేస్ ఎందుకు పెట్టాలి?
అది అంటే ఎగ్జాక్ట్గా థింగ్ మనకి తెలియనప్పుడు మనం డిస్క్రైబ్ చేయలేం కదా.
హ్మ్.
That is the main problem. నేను అంటుంది ఏంటంటే తప్పులు జరిగేటప్పుడు పక్కనే ఉండి ఎంకరేజ్ చేసి జరిగిపోయిన తర్వాత కేసు పెడతానంటే that is not correct అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు బాగున్నంతసేపు బాగుండి అంతా అయిన తర్వాత వీడు నన్ను మోసం చేశాడు, కత్తితో పొడిచాడు అనడం ఎంతవరకు కరెక్ట్?
హ్మ్. హ్మ్.
ఇది నా స్ట్రైట్ క్వశ్చన్.
హ్మ్.
చాలామంది ఫేమ్ కోసం ఇంకొకటి వీళ్ళకి ఒక సిరీస్లో తీసుకొని ఛాన్స్ ఇచ్చారు, అయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని తీసుకోవాలి, మాతోనే చేయాలి అనే వేలో కూడా వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనేది ఇంకొక కోణం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఏం జరుగుతుంది అనేది ఎగ్జాక్ట్గా తెలియదు.
హ్మ్.
బట్ తెలిసే తెలుసుకొని మాట్లాడితే చాలామంది బాగుంటుంది. ఎందుకంటే అమ్మాయి అమ్మాయిలకి చాలా చట్టాలు ఉన్నాయి వాళ్ళు సెక్యూర్గా చేయడానికి, కానీ అమ్మాయిల మీదే దాడులు జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల కూడా చాలా నష్టం జరుగుతుంది, అమ్మాయిల వల్ల కూడా జరుగుతుంది.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళ దగ్గర ఉన్న చిన్న రైట్ని చాలా మిస్యూజ్ చేస్తున్నారు అనేది కూడా రెగ్యులర్గా జరుగుతుంది థింగ్. ఇది మిస్యూజ్ చేసే వాళ్ళ ఆడవాళ్ళకు కూడా శిక్షలు పడేలా చేస్తే డెఫినెట్గా మేబీ చిన్న మార్పు అయినా రావచ్చు అని నా ఫీలింగ్.
హ్మ్.
Thank you.